బిగ్ బాస్ తెలుగు హిస్టరీలోనే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఈ సీజన్ ఫినాలేలో జరుగుతున్న ఓటింగ్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఏ సీజన్లోనూ లేనంత రికార్డ్ బ్రేకింగ్ ఓటింగ్ నమోదైంది. విన్నర్ రేసులో నరాల తెగే ఉత్కంఠ నెలకొంది. అసలు శనివారం ఎపిసోడ్లో ఏం జరిగింది? మనీ బాక్స్ ఎవరు తీసుకున్నారు? కళ్యాణ్ తనుజాల మధ్య అసలు వార్ ఎలా ఉంది? ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to Bigg Boss Muchatlu. ముందుగా శనివారం ఎపిసోడ్ హైలైట్స్ చూద్దాం. అండ్ హౌస్లోకి స్పెషల్ గెస్ట్లుగా యాంకర్ ప్రదీప్, శ్రీముఖి మరియు హీరోయిన్ నిధి అగర్వాల్ ఎంట్రీ ఇచ్చారు. బిగ్ బాస్ జోడీ ప్రమోషన్స్లో భాగంగా వీరు హౌస్లో ఫుల్ సందడి చేశారు. కంటెస్టెంట్లతో ఇంట్రెస్టింగ్ టాస్క్లు కూడా ఆడించారు. అయితే ఈ టాస్క్ సమయంలో మన కళ్యాణ్కి తలకు చిన్న గాయమైంది. వెంటనే డాక్టర్ రూంలో చికిత్స అందించి బ్యాండ్ వేశారు. గురువారం జరిగిన ఈ షూటింగ్ని మనకు శనివారం ఎపిసోడ్లో చూపించబోతున్నారు. ఇక హౌజ్లోకి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్ల సందడి అంతా ఇంతా కాదు. వాళ్ళని ఈ సీజన్ విన్నర్ ఎవరు అని అడిగినప్పుడు మెజారిటీ మాజీ కంటెస్టెంట్లు కళ్యాణ్ పేరే చెప్పారు. కొంతమంది మాత్రం డెమన్ గెలుస్తాడని సపోర్ట్ చేశారు. దీన్ని బట్టి హౌస్ బయట లోపల ఎలాంటి వైబుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్న ఎలిమినేషన్ మరియు మనీ బాక్స్ ట్విస్ట్. మాకు అందిన పక్కా సమాచారం ప్రకారం ఐదో స్థానంలో ninety nine point nine nine percent Sanjana గారు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఆమెకు మనీ ఆఫర్ చేస్తే ఆ డబ్బును సేవా కార్యక్రమాలకు లేదా లిమ్స్ డొనేషన్కు ఇచ్చే ఛాన్స్ ఉంది. లేదంటే ఐదో స్థానంలో ఆమె బయటకు వస్తారు. ఇక మనీ బాక్స్ టాప్ ఫోర్ లేదా టాప్ త్రీలో ఉన్నప్పుడు బిగ్ బాస్ డబ్బులు ఆఫర్ చేస్తారు. ఈ సీజన్లో ఆర్థికంగా అవసరమున్నది డెమన్ మరియు ఇమ్మాన్యుయేల్కి ఇద్దరికే. కాబట్టి వీరిద్దరిలో ఎవరో ఒకరు మనీ బాక్స్ తీసుకుని క్విట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం ఓటింగ్ ట్రెండ్స్ ప్రకారం ఇమాన్యుయేల్ మూడో స్థానంలో, డెమన్ నాలుగో స్థానంలో ఉన్నారు. వీరిద్దరి మధ్య ఓటింగ్ తేడా చాలా తక్కువగా ఉంది. ఇమాన్యుయల్కి సైలెంట్ ఓటింగ్ ఉన్నప్పటికీ వీళ్ళిద్దరూ టాప్ టూకి వచ్చే ఛాన్స్ అస్సలు లేదు. ఇక అసలు సిసలైన ఘట్టం టైటిల్ విన్నర్ రేస్. ప్రస్తుతం టాప్ వన్ మరియు టాప్ టూ స్థానాల్లో ఉన్నది తనూజ మరియు కళ్యాణ్. బిగ్ బాస్ చరిత్రలోనే విన్నర్ ఎవరో చెప్పలేని పరిస్థితి కేవలం ఈ సీజన్లోనే వచ్చింది. వీరిద్దరి మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లు సాగుతోంది. కొన్నిసార్లు కళ్యాణ్ లీడ్లో ఉంటే మరికొన్నిసార్లు తనూజ లీడ్లోకి వస్తోంది. తాజా లీక్స్ ప్రకారం కళ్యాణ్ గెలవడానికి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తున్నా చివరి నిమిషంలో ఏదైనా జరగవచ్చు. విన్నర్ మరియు రన్నర్ మధ్య ఓటింగ్ వ్యత్యాసం చాలా అంటే చాలా క్లోజ్గా ఉంది. ఇది నిజంగా ఒక రికార్డ్. మరో ఇంట్రెస్టింగ్ రూమర్ ఏంటంటే ఈసారి పోటీ ఇంత టైట్గా ఉండటంతో పారదర్శకత అంటే ట్రాన్స్పరెన్సీ కోసం ఫైనల్ ఎపిసోడ్లో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో బిగ్ బాస్ టీం అఫీషియల్గా రివీల్ చేసే ఛాన్స్ ఉందట. ఏది ఏమైనా ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు విన్నర్ ఎవరనేది అఫీషియల్గా తెలుస్తుంది. మీ ప్రకారం ఈ సీజన్ విన్నర్ ఎవరు? కళ్యాణా, తనుజ? కింద కామెంట్ చేయండి. మరిన్ని బిగ్ బాస్ ఫైనల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.